తౌడు, కణికలు, మినరల్ మిక్స్చరు, ఎలక చెక్క, అరటి పండు, దోసక దోస పండు, అంత ఫలవంతంగా. ఆది తల్లి వెయిటింగ్, అందరు గోమాతలు waiting for the evening snacks. Sombabu గారు అంటేనే సోమేశ్వర స్వరూపం, అందుకే ఆయన శివస్వరూపంగా నందికి ఫస్ట్ గ్రాసం అందిస్తున్నాను. నంది శివుడి ముందర ఉండే నంది, ప్రత్యక్ష నందీశ్వరుడికి ఒక నమస్కారం. శుద్ధ కపిల గోవు శ్రీమాత తల్లికి గ్రాసం అందిస్తున్నాను. జై గోమాత. బంగారు భూలక్ష్మి తల్లికి గ్రాసం అందిస్తున్నాను. ఆది తల్లికి ఆత్మోన్నతి కోసం ఆదిలక్ష్మి అంటే ఆత్మలక్ష్మి, ఆనందలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, నవరత్న లక్ష్మి ఈ గ్రాసం సమర్పణ. వరలక్ష్మి తల్లికి గ్రాస సమర్పణ. కనకమహాలక్ష్మి తల్లికి గ్రాస సమర్పణ. మహాలక్ష్మి జయంతి ముందుగా మోక్షలక్ష్మి మహాలక్ష్మి స్వరూపంగా మహదానందంగా ఎప్పుడు ఆ కుటుంబం అందరూ ఉండాలని మోక్షలక్ష్మి గ్రాస సమర్పణ. ధనలక్ష్మి తల్లికి గ్రాస సమర్పణ. ఫస్ట్ గో గో మహాలక్ష్మి. ధైర్యలక్ష్మి తల్లికి గ్రాస సమర్పణ. గిరిగోమాత, గోవు గోవత్సం కలిసి ఉంటా క్షేత్రంలో. అమావాస్య నాడు పుట్టిన అష్టైశ్వర్య లక్ష్మి. జయ గోమాత. పృష్ఠభాగ దర్శనం మహాలక్ష్మి వ్రతంగా అందరికీ ఉండాలని. శ్రీ గోమాత్రే నమః. శ్రీ కపిలాయే నమః. శ్రీ కామధేనవే నమః. శ్రీ కృష్ణప్రియాయే నమః. శ్రీ హేమశృంగాగ్రతల శోభితాయే నమః. శ్రీ దిలీప సేవితాయ నమః. శ్రీ కపిలాయ నమః. నందీశ్వరుడు.